హాయ్ అండి, welcome to my channel. యాక్చువల్గా అయితే thirty first December twenty twenty three రోజు అందరూ చాలా బిజీగా ఉంటారు కదా. సో నేను కూడా వీడియో పెట్టొద్దు అనుకున్నాను, కానీ ఈ ట్వంటీ ట్వంటీ త్రీ అనేది నాకు చాలా అంటే చాలా అమూల్యమైన సంవత్సరం అని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఈ సంవత్సరంలోనే జరగాల్సినవన్నీ జరిగిపోయినాయి. అంటే ప్రతి మనిషి జీవితంలో అప్స్ అండ్ డౌన్స్ అనేవి ఉంటాయి కదండి. కానీ ఈ ఇయర్లో నాకు ఒకవైపు దేవుడు ఫెయిల్యూర్స్ని ఇస్తూనే ఈ యూట్యూబ్లో అయితే నాకు కొద్ది గొప్ప సక్సెస్ అయితే ఇచ్చాడు. సో అందుకని ట్వంటీ ట్వంటీ త్రీ అనేది నాకు ఒక మర్చిపోలేని సంఘటనలు అవన్నీ నాకు ఇచ్చిందనమాట. మెమరీస్ అయితే చాలా చాలా ఇచ్చింది. అంతకంటే ఎక్కువ చాలా అమూల్యమైన సబ్స్క్రైబర్స్ని అయితే ఇచ్చిందండి నాకు. ఫోర్ థౌజండ్ అంటే మాటలా అండి. చాలామంది నలభై లక్షలు, నాలుగు లక్షలు, నలభై వేలు ఇట్లున్న వాళ్ళు ఉంటారు. కానీ నాకున్న నా సబ్స్క్రైబర్స్ చాలా అంటే చాలా అమూల్యము. సో మీ యొక్క ప్రతి ఒక్క సబ్స్క్రైబర్ అండి, మీరు కొంతమంది కమెంట్ చేస్తారు, కొంతమంది కమెంట్ చేయరు. మీ అందరికీ పేరు పేరున thank you so much అండి. నా ఛానల్ని ఇంత సపోర్ట్ చేసి లాస్ట్ ఇయర్ ఇదే టైంకి నా ఛానల్లో ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ ఉన్నారండి. కానీ ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ తర్వాతకి నా ఛానల్లో ఫోర్ థౌజండ్ మెంబర్స్ వచ్చారంటే this is all because of you only అండి. మీరు లేకపోతే నా ఛానల్ ఇంత దూరం వచ్చేది కాదు. సో ఇంకా ఈరోజు అయితే మా అమ్మకి చెప్పేసాము, ఈరోజు నువ్వు కిచెన్లోకి వెళ్ళొద్దు ఎక్కువ, ఇంకా వంట వంట దగ్గరికి వెళ్ళొద్దు, ఏదో టీ ఒకటి తాగుదాం కానీ ఏమొద్దు, పొద్దున టిఫిన్ మధ్యాహ్నం లంచ్ కూడా బయట నుంచి వెళ్ళి తెప్పిద్దాం అని చెప్పేసి నేను, మా తమ్ముడు, మా చెల్లి అనుకున్నాము. మా అక్కకు రావడం కుదరలేదు ఇంకా. సో మా అక్క పండగకు వస్తుంది కావచ్చు వస్తే. సో అందుకని చెప్పేసి ఇంక ఈరోజు అయితే మా ఇంట్లో మా అమ్మకి చెప్పేసాము, మార్నింగ్ ఇంకా టిఫిన్స్ కూడా మా తమ్ముడికి చెప్పాం బయట నుంచే తీసుకురారా అని. ఇంకా అందరం బయట నుంచే తెచ్చుకొని తిన్నాము. ఇప్పుడు జస్ట్ ఇందాకే లంచ్ చేసి వచ్చానండి. లంచ్ కూడా ఇంకా బయట నుంచే తెప్పించాము. మా ఊర్లో కూడా రెడ్ బకెట్ బిర్యానీ పడింది. పర్లే అంటే పర్లేదు, మరీ హైదరాబాద్ అంతా చెప్పలేము కానీ పర్లేదు బాగానే ఉంది. మా ఊరికి ఇంకా ఇదే ఇదే హైయెస్ట్ అనమాట, అంత బాగుందనమాట. మిగతా ఏమంత బాగోవు. సో ఇదైతే బాగుంది, పర్లేదు అనిపించింది. సో నేను అదే అంటున్నాను అనమాట, ఏమో అండి ఈ మధ్య సో అన్న పదం ఎక్కువ భూత పదం వస్తుంది, మీరు దాన్ని ఏం పట్టించుకోవద్దు, అసలు వీడియో చేయొద్దు అనుకోలేదు, నా వాయిస్ మీకు తెలుస్తుంది కదా. నిన్న ఆంటీ చాలాసార్లు అడిగారనమాట, ఇంకా ప్రమోట్ చేయండి అంటే నాకే బాధేసింది. ఎందుకంటే ఆ బాధ ఏంటనేది నాకు తెలుసు. నేను కూడా ఒకప్పుడు చాలామందికి కమెంట్ చేసి ప్లీజ్ అండి నా ఛానల్ని ప్రమోట్ చేయండి ప్రమోట్ చేయండి అని ఎంతమందిని అడిగానో నాకు మాత్రమే తెలుసు. కానీ చాలామంది అడుగుతాము, వాళ్ళు కూడా నాకు అదే చెప్పారు. నేను కూడా చేసే అంటే ఎవరైతే నన్ను అడుగుతున్నారో వాళ్ళకి అదే చెప్తాను. అంటే నిన్న ఆంటీ అడిగారు, చేశాను. కానీ దాని తర్వాత నేను ఇంకా ఆంటీతో మాట్లాడలేదు, దానివల్ల అంత ఎక్కువ యూజ్ రాదనమాట. వేరే వేరే వాళ్ళ ఛానల్ గురించి ప్రమోట్ చేస్తే ఇప్పుడు ఒక ఐదారు లక్షల మంది సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్లో వాళ్ళు ఎవరైనా చెప్పారనుకో మేబీ చూస్తారు కావచ్చు. అంటే ఇంకా నేను అదే అనుకున్నా, అట్లీస్ట్ నా ఛానల్ నుంచి ఒక అట్లీస్ట్ ఒక వంద రెండు వందల మంది వచ్చినా కూడా ఆంటీకి యూజ్ అవుతుందని చెప్పేసి అనుకున్నాను. ఎంతమంది సబ్స్క్రైబ్ చేసుకున్నారో లేదో నాకు తెలియదండి. కానీ జస్ట్ అంటే నా నా ఉద్దేశం ఏంటిదంటే కొంచెం ఇట్లా కష్టపడే వాళ్ళని, అంటే లో అంటే మిడిల్ క్లాస్ కంటే తక్కువ ఉన్న వాళ్ళు కానీ ఇట్లా ఎవరన్నా ఇన్కమ్ సోర్స్ కోసం యూట్యూబ్ అనేది సెర్చ్ చేస్తే నేను వాళ్ళందరికీ ఇంకా అంటే సపోర్ట్ చేస్తాను అని చెప్పేసి అనుకున్నాను. కానీ తర్వాత అర్థమైంది దానివల్ల కూడా పెద్ద యూజ్ ఉండదు, ఇంకా అది మనకు ఆ టైం అనేది రావాలి, ఆ టైం వచ్చిన తర్వాతనే ఏదైనా జరుగుతాయని చెప్పేసి నేను ఇంకా లైట్ తీసుకున్నానండి.
అంటే ఇద్దరు ఇద్దరు సిస్టర్స్ కూడా అడిగారు. యాక్చువల్గా చెప్పాలంటే ఇందాక కూడా సిస్టర్ కమెంట్ చేశారు ఛానల్ ప్రమోట్ చేయండి అని. కానీ నాకేంటిదంటే సరే కొత్త సంవత్సరంలోకి వెళ్ళే ముందు గిల్టీ ఫీలింగ్ ఏమి ఉండద్దు అని చెప్పేసి నేను చెప్తున్నాను. లావణ్య సిస్టర్, మీ ఛానల్ పేరు Lavanya HomeWorld కదా. సో నేను ఛానల్ పేరు ఇక్కడ చెప్తానండి, నేను లింక్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. తన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా ఫ్రెండ్, ఇంటర్ ఫ్రెండ్ ఒక అబ్బాయి, తను ఇప్పుడు ఎస్ఐ అనమాట, బేగంపేటలో ఎస్ఐ జాబ్ చేస్తున్నారు. సో తన గురించి నేను చాలాసార్లు చెప్పుంటాను, నాకు తెలుగు అకాడమీ బుక్స్ మా ఫ్రెండ్ ఒక అబ్బాయి ఇచ్చాడని చెప్పేసి. సో తను అనమాట మా ఫ్రెండ్. సో ఆ అబ్బాయి వాళ్ళ సిస్టర్ ఒక ఛానల్ స్టార్ట్ చేసింది, సేమ్ నాలానే తను కూడా నన్నే ఒక ఇన్స్పిరేషన్గా తీసుకుని ఛానల్ అయితే స్టార్ట్ చేసింది. తన ఛానల్ నేమ్ వచ్చేసి AaraNaturalVlogs. అవి రెండు ఛానల్ నేమ్స్, ఆ వాటి యొక్క డిస్క్రిప్షన్స్ అంటే ఛానల్ యొక్క లింక్స్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి. నాకేంటంటే కొత్త సంవత్సరంకి వెళ్ళే ముందు ఈ గిల్టీ ఫీలింగ్స్ పెట్టుకోవద్దు అని చెప్పేసి అనుకున్నాను, అందుకే చెప్తున్నానండి. ఇన్ కేస్ మీకు నచ్చకపోతే సారీ అండి, కానీ వాళ్ళు అడిగింది నేను చేయలేకపోతే నాకంత ఎలానో అనిపిస్తుంది. సో అందుకే చెప్తున్నానండి. అండ్ మన ఛానల్లో ఆరు లక్షల వ్యూస్ అయితే వచ్చాయండి, అది కూడా నేను మీతో షేర్ చేసుకున్నాను కమ్యూనిటీలో. సో ఆరు లక్షల వ్యూస్ అయితే వచ్చేసాయి. మొన్ననే రీసెంట్గానే ఫైవ్ ల్యాక్స్ వచ్చాయి, మళ్ళీ వెంటనే సిక్స్ ల్యాక్స్ వచ్చాయి. అండ్ సిక్స్టీ డాలర్స్ అయితే మన ఛానల్ క్రాస్ అయిందండి. నేను చెప్తున్నాను కదా, ఎప్పుడు మార్క్ అనేది రీచ్ అయినా కూడా నేను మీతోనే షేర్ చేసుకుంటాను, ఎందుకంటే మనం అంత క్లోజ్ అయిపోయాం అనమాట. మన ఈవెన్ నేను నన్ను మీరు చూస్తున్నారు, మీరు నన్ను అంటే నేను మిమ్మల్ని చూడలేకపోయినా ఆ కమ్యూనికేషన్ అనేది కేవలం కమెంట్స్ ద్వారా వచ్చినా కూడా చాలా క్లోజ్ అయిపోయాం కదా. చాలామంది అయితే నన్ను వాళ్ళ ఓన్ సిస్టర్ లాగా అనుకున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఎగ్జాంపుల్ లక్ష్మి గారు, ఇంకా లావణ్య సిస్టర్, పావని సిస్టర్, ఇట్లా వీళ్ళందరూ చాలామంది ఏంటంటే ఇంకా నన్ను ఓన్ చేసేసుకున్నారు. ఏం జరిగినా అక్కతో షేర్ చేస్తే ఓకే ఒక ఫీల్ వస్తుంది, ఎట్లా ఒక షేర్ చేసుకున్నాము అన్న బాధ దిగిపోతుంది, వాళ్ళ బాధ షేర్ చేసుకోవడం కానీ ఇదంతా ఆల్ నేను ఛానల్ స్టార్ట్ చేయడం వల్లనే కదా. అది కూడా ట్వంటీ ట్వంటీ త్రీ ఇయర్లోనే నాకు చాలా బాగా క్లోజ్ అయ్యారనమాట మీ అందరూ. సో అందుకని ఈ వీడియో అంటే ఎందుకని ఈ ఇయర్ ఈ లాస్ట్ వీడియో ఒకటి షేర్ చేద్దాము అని చెప్పేసి చేస్తున్నాను అనమాట. సో ఏం కంటెంట్ ఏం పెట్టాలంటే వెనక వీడియో ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో అందుకే నా దగ్గర ఉన్న వీడియోస్, ఫొటోస్ అన్నీ ఇట్లా పెట్టేసి నేను ఏదైతే మాట్లాడాలనుకున్నానో అదైతే నేను మీతో షేర్ చేస్తున్నాను. అవన్నీ ఏం పట్టించుకోవద్దు, వెనకాల ఏదో జరుగుతుంది, ఆడియో ఏదో చెప్తుందని చెప్పేసి ఏం అనుకోవద్దు. అండ్ నేను ఇంకా కొన్ని విషయాలు అయితే షేర్ చేసుకోవాలండి, ఎంతవరకు షేర్ చేసుకుంటే ఏమో నాకు తెలియదు కానీ చెప్తున్నా కదండి, ట్వంటీ ట్వంటీ త్రీ జూన్లో, ఆహా జూన్ కాదు జనవరిలోనే కదా మనకు క్యాన్సిల్ అయిన ఫస్ట్ క్యాన్సిల్ అయిన గ్రూప్ వన్ ఎగ్జామ్ రిజల్ట్స్ వచ్చాయి. అప్పుడు భోగి రోజు రిజల్ట్స్ డిక్లేర్ చేశారు. నిజంగా అప్పుడైతే ఎంత లిటరల్లీ ఎంత ఏడ్చానంటే అంత ఏడ్చాను. మేబీ గెస్ అయితే ఉండే పాస్ అవుతానని, కానీ మరి ఇంత ఘోరంగా అవుతుందని అనుకోలేదు. సో అది అయిపోయింది. నెక్స్ట్ దాని తర్వాత వెంట వెంటనే ఎగ్జామ్స్, మళ్ళీ యూపీఎస్సీ అటెంప్ట్ పోవడం, మళ్ళీ గ్రూప్ వన్ అది క్యాన్సిల్ అవ్వడం, ఇవన్నీ ఉన్న తరుణంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ చెప్పినటువంటి గురుచరిత్ర పారాయణం నేను చేశాను. నేను గురుచరిత్ర పారాయణం చేసినప్పుడు నిన్న ఎగ్జామ్స్ గురించి కోరుకున్నా, and at the same time నా యూట్యూబ్ ఛానల్ కూడా సక్సెస్ కావాలి అని చెప్పేసి కూడా కోరుకున్నాను. నేను ఇంత త్వరగా నేను సక్సెస్ వస్తుందని అస్సలు అనుకోలేదు. అంటే నేనేదో ఇది బుక్ గురించి ప్రమోట్ చేస్తున్నాను అనుకోద్దు, నాకు పర్సనల్గా జరిగింది నేను మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా మీరు కావాలంటే నా ప్రీవియస్ ఛానల్ అంటే నా ప్రీవియస్ వీడియోస్ చూడొచ్చు, మీకే అర్థమవుతుంది. సో నేనైతే నేను పర్సనల్గా అది రికమెండ్ చేస్తున్నాను. మనసు మంచిగా లేనప్పుడు, ఏదైనా మనకు మంచి జరగాలి అనుకున్నప్పుడు సిస్టర్స్ మీరు నన్ను అడిగారు కదా, ఒకసారి మీరు కూడా అది ట్రై చేసి చూడండి. ఎందుకంటే మేబీ జరగచ్చేమో. మనం ఏదంటే ఇప్పుడు మనం ఒకటి మనసులో అనుకొని గట్టిగా నమ్ముకొని ఇది కావాలి అని చెప్పేసి ఏదైనా చరిత్ర ఏదైనా పారాయణం చదివామనుకోండి, ఒక్కొక్కసారి సమ్టైమ్స్ వర్క్ అవుద్దేమో. నాకైతే అది వర్కౌట్ అయిందండి. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఛానల్ గురించి వస్తుంది అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయలేదు. మన ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయిందండి జూలైలో, అంటే జూన్ ఎండింగ్లో అయిపోయింది. జూలై నుంచి నాకు డబ్బులు అనేవి పడడం స్టార్ట్ అయింది. ఇప్పుడు డిసెంబర్ ఎండింగ్ కల్లా నేను అసలు సిక్స్టీ సెవెంటీ ఫైవ్ డాలర్స్ వస్తేనే నేను ఛానల్ ఉంచుతాను, లేకపోతే డిలీట్ చేస్తానని చెప్పాను కదా. యూట్యూబ్లో అంత తొందరగా అయితే సక్సెస్ రాదండి, అందుకే ఇంకా ఛానల్ అనేది డిలీట్ చేయను, ఇదే ఛానల్ కంటిన్యూ అవుతుంది. కాకపోతే అన్ని రకాల వీడియోస్ అనేది పోస్ట్ చేయాలని మనకు భార్గవి గారు చెప్పారు. అసలు తన తన చెప్పడం అనేది నాకు అది కూడా ఒక ప్లస్ పాయింట్ అనమాట ఈ ఇయర్లో. సో అందుకనే తను చెప్పిన ఇన్పుట్స్ అన్నీ నేను తీసుకొని అన్నీ పెడుతున్నాను అనమాట. ఛానల్ అనేది ఒక గ్రో అయ్యేంత వరకు ఏ కంటెంట్ పెడితే వర్కౌట్ అవుతానో మనం చెప్పలేమండి. ఏదో అదే కంటెంట్ పెట్టుకుంటూ పోతే ఎవరికో ఒకరికైతే సక్సెస్ వస్తుంది. నాకైతే హార్డ్ వర్క్ మీదనే వస్తుంది. నాకు ఎప్పుడు సక్సెస్ అనేది నాకు లక్ అయితే అసలు లేనే లేదనమాట నాకు. అందుకని ఇప్పుడు చూసారు కదా, మా ఇంటికి వచ్చిన ఒక టెన్ డేస్లోనే నాకు టూ హండ్రెడ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు, because of all short videos short videos వల్ల. అందుకని మనం ఎక్కడి నుంచి ఎవ ఏది వచ్చేది మనం ఎక్స్పెక్ట్ చేయలేము. మేబీ కొంతమందికి ఇది నచ్చకపోవచ్చు, స్టడీ ఛానల్ అని చెప్పేసి ఇవన్నీ పెడుతుంది అని చెప్పేసి. కానీ ఇది ఏంటిదంటే it it is a income income source అండి. యూట్యూబ్లో మీరు ఇలా పెట్టాలి ఇలా పెట్టకూడదు అని చెప్పేసి రిస్ట్రిక్షన్స్ ఏమీ లేదు. వాళ్ళ యొక్క ఏమంటారు వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్లో మనము పెట్టుకునేట్టు ఉంటే చాలన్నమాట వీడియోస్. నేనేమి వేరేలా పెట్టట్లేను, అండ్ అన్నెసరీ అయితే అస్సలు కాదు, అండ్ అన్యూస్ఫుల్ అయితే కాదు. నేను నా డైలీ లైఫ్ యాక్టివిటీస్ని నేను షేర్ చేస్తున్నాను అంతే అండి. అండ్ అందరికీ చెప్తున్నాను, నెక్స్ట్ ఇయర్ మన ఛానల్లో ఉన్న వాళ్ళందరికీ అండ్ కొత్తగా సబ్స్క్రైబర్స్ యాడ్ అయిన వాళ్ళందరికీ, చూస్తున్న వాళ్ళందరికీ మంచి మంచి అంటే మంచి అవకాశాలు రావాలి, మంచి ఉద్యోగంలో సెటిల్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Wish a very happy new year అండి ట్వంటీ ట్వంటీ ఫోర్లో. ఓకేనా, బాయ్ అండి. Thank you so much for watching. Video నచ్చినట్లయితే ప్లీజ్ అండి ఒక చిన్న లైక్ చేయండి. ఆ చిన్న లైకే నాకు చాలా అంటే చాలా మోటివేషన్ లాగా ఉంటుంది. అండ్ కమెంట్ చేయండి అండి, ఓకేనా? ప్లీజ్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Bye bye.